హలో అండి, welcome back to our channel. ఇక ఈరోజు కూకట్పల్లిలో ఉన్నటువంటి సహిత స్టూడియోలో అయితే ఉన్నారు. సో ఈ స్టోర్ స్టార్ట్ చేసినప్పుడు ఇక్కడ నుంచి మీకు వీడియో అయితే షేర్ చేశాను. మళ్ళీ మనందరికీ ఒక గుడ్ న్యూస్ అనమాట. త్వరలోనే ఏఎస్ రావు నగర్లో న్యూ బ్రాంచ్ అయితే స్టార్ట్ చేయబోతున్నారు. ఇక కలెక్షన్ గురించి కూడా డీటెయిల్స్ అయితే చెప్పేస్తాను. బెస్ట్ క్వాలిటీతో అండి, సిక్స్ నైంటీ ఫైవ్ రేంజ్ నుంచి చాలా బెస్ట్ క్వాలిటీతో కలెక్షన్ అనేది స్టార్ట్ అవుతుంది. Two piece, three piece kurti sets, అలాగే డ్రెస్ మెటీరియల్స్ ఉంటాయి. Mangalagiri లో కానీ, ప్యూర్ హ్యాండ్లూమ్లో కానీ, Jamdani వీవింగ్లో కానీ లెక్కే లేదు. మీకు అసలు కలెక్షన్ చూపిస్తే మీకే అర్థమైపోతుంది. అండ్ న్యూ బ్రాంచ్ ఓపెనింగ్ అని చెప్పాను కదా, ఎప్పుడు ఏంటి ఇంకా కలెక్షన్ గురించిన డీటెయిల్స్ అన్నీ కూడా కనుక్కుందాం. హలో అండి, first of all congratulations new store opening సందర్భంగా.
Hi madam. Thank you madam. అవును,
సో ఒకసారి ఎక్కడ ఏఎస్ రావు నగర్లో?
A S Rao Nagar, Thyagaraya Nagar road number one, Shraddha book stall opposite అనమాట మేడం.
Okay
మనకి South India shopping mall opposite వస్తుంది అనమాట.
okay
Shraddha book stall opposite.
Shraddha book book stall opposite.
అవును మేడం,
సో ఇంకా క్లియర్గా డీటెయిల్స్ అన్నీ కూడా అడ్రస్కి సంబంధించిన డీటెయిల్స్ అయితే డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తాను. అండ్ ప్రెసెంట్ అయితే మనకి కూకట్పల్లిలో వివేకానంద నగర్లో ఇది స్టోర్.
వివేకానంద నగర్. అవును మేడం.
సో ఇక్కడ దగ్గరలో ఉన్న వాళ్ళు ఇక్కడికి రీచ్ అవ్వచ్చు, అండ్ అక్కడ ఏఎస్ రావు నగర్కి దగ్గరలో ఉన్న వాళ్ళు అక్కడ కూడా రీచ్ అయిపోవచ్చు అండి. న్యూ బ్రాంచ్ అండి, ఎప్పుడు ఓపెనింగ్ అవుతుంది?
ఓపెనింగ్ వచ్చి ఈ month twenty fourth opening madam.
Okay
A S Rao Nagar, Thyagaraya Nagar road number one, Shraddha book stall opposite అనమాట వస్తుంది మనకి సైతా స్టూడియో.
ఓకే సో ఇలా సో ఇట్లాంటి కలెక్షన్స్ అన్నీ కూడా అక్కడ ఉంటాయి కదా.
ఇంతకు మించి కూడా పెడతాం ఇక నుంచి.
ఓకే
ఇది వరకు ఒకటే కాబట్టి మేము రెగ్యులర్ పెట్టేవాళ్ళం. ఇప్పుడు బ్రాంచ్ పెరిగింది కాబట్టి ఇంకా కలెక్షన్ కూడా పెరుగుతూ వస్తుంది, వెరైటీస్ అన్నమాట.
ఆహా
మన దగ్గర చూసుకుంటే సిక్స్ నైంటీ ఫైవ్ నుంచి starting madam.
ఇప్పుడు అంటే
Kurtis pure Jaipur cottons ఇవి.
okay అంగర్కా ప్యాటర్న్ ఇచ్చారండి. ఇది అంటే ఇప్పుడు సిక్స్ నైంటీ ఫైవ్.
ఈ స్టార్టింగ్ ఇది six blue six ninety five madam. ఇది ఇది వచ్చి థౌజండ్ నైంటీ ఫైవ్.
అదే అదే ఓకే వర్లీ ప్రింట్స్
ఇట్లా కాటన్ నుంచి డైలీ వేర్ నుంచి party wear, crepe, rayon, muslin,
బాగుంది చూడండి.
all fabrics. ఇది చూడండి,
కుర్తీస్ చూపిస్తున్నారు ఇప్పుడు. ఇంకా అన్ని ప్రైస్ రేంజెస్ ఉన్నాయండి ఇందులో. మనకి కలెక్షన్ ముఖ్యం కాబట్టి కలెక్షనే ఎక్కువ ఫోకస్ చేస్తాం.
స్టార్టింగ్ సిక్స్ నైంటీ ఫైవ్ నుంచి మన దగ్గర కలెక్షన్ అవైలబుల్ ఉంటుందండి. ఇది ప్యూర్ క్రేప్ అనమాట. Party wear, daily wear, semi party wear అన్నీ అవైలబుల్ ఉన్నాయి మన దగ్గర.
బాగుంది. సో ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉంటుంది కదా మన దగ్గర.
ఆన్లైన్ ఆఫ్లైన్ రెండు కూడా ఉన్నాయి. దగ్గరగా ఉండేవాళ్ళు
అంటే యూనిక్ కలెక్షన్ అని చెప్పాలండి. ఎందుకంటే ఇంతకుముందు కూడా ఇక్కడ నుంచి వీడియో షేర్ చేసినప్పుడు అసలు ఆ కలెక్షన్ చూస్తే మనకి బయట ఈ అంటే అంత ఈజీగా చూసినటువంటి కలెక్షన్ అయితే అస్సలు కాదు. మంచి బొటిక్స్ టేస్ట్ ఉంటుంది.
వీక్లీ వీక్లీ కలెక్షన్ యాడ్ అయితేనే ఉంటుంది మేడం. ఒకసారి చూస్తుంది మళ్ళీ రిపీట్ కూడా అవ్వదు మనకి.
వీనెక్ ప్యాటర్న్
ఇట్లా pure chinon, angrakha patterns, rayons.
Straight cut షిప్పింగ్ థౌజండ్ అబోవ్ అయితే మేమే పే చేస్తాం మేడం.
Shipping ఎలాగా? ఆహా Okay.
థౌజండ్ బిలో అయితే మీరు పే చేసుకోవాలి. Thousand above free shipping.
And sizes అండి?
Size X మన దగ్గర మీడియం నుంచి five X L, six X L, seven X L వరకు అవైలబుల్ ఉన్నాయి మన దగ్గర.
చాలా మంది అయితే అంటే డ్రెస్కి సంబంధించిన వీడియో చేసినప్పుడల్లా అడుగుతూ ఉంటారు, ప్లస్ సైజ్ ఎక్కడ ఉంటాయి ఒకసారి చేయండి అని చెప్పేసి.
అవును,
సో వీళ్ళ స్టోర్లో ఫైవ్ ఎక్స్ఎల్ నుంచి సిక్స్ ఎక్స్ఎల్ వరకు కూడా ఉంటాయంటండి. ఎం ఎం నుంచి మొదలు పెడితే.
ఫైవ్ ప్లస్ సైజెస్లో కూడా కలెక్షన్ మీకు చూపిస్తాను.
బాగుంది ఇది ట్రెండ్. ఓకే, ఇది బాగుందండి.
రెగ్యులర్గా వచ్చే ప్యాటర్న్స్ కాదు.
ఇది ఎంత ఉంటుంది ప్రైస్?
ఇది వచ్చి మనకి four thousand five ninety five madam.
అసలు ఫ్యాబ్రిక్
Fabric చూడండి, మిషన్ వాష్ ఎట్లా రఫ్ అండ్ టఫ్ వాడుకోవచ్చు.
ప్యూర్లో ఉందండి ఫ్యాబ్రిక్. ఇది చూడండి, లెనినా ఇది?
Linen, pure linen with thread work. ఇట్లా స్ట్రైట్ కట్ ట్యూనిక్స్ అన్ని ఇవన్నీ మీకు కుర్తీసే వస్తాయి. ఇంకా కబోర్డ్ లోపల కూడా ఉంటాయి, అన్నీ చూపించడానికి అవ్వదు కదా, సో కొన్ని కొన్ని చూపిస్తున్నా మీకు.
ఓకే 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 మీకు నచ్చింది ఏదైనా ఉంటే ఒకసారి స్క్రీన్ షాట్ తీసేసి ప్రైస్ డీటెయిల్స్ క్లియర్గా తెలుసుకోవచ్చు.
పిక్స్ పంపమన్నా పిక్స్ పంపిస్తా, షేర్ చేస్తాం అట్లా
అసలు వాట్సాప్ గ్రూప్స్ ఏమైనా ఉన్నాయా?
ఉన్నాయి మేడం.
సో అవి కూడా నేను షేర్ చేసేస్తాను
ఓకే, ఇట్లా డైలీ వేర్ నుంచి పార్టీ వేర్ అన్ని అన్నీ అవైలబుల్ ఉంటాయి.
అన్నీ. ఆఫీస్ వేర్ పర్పస్ అయినా అండ్ కొన్ని అయితే వీళ్ళే కస్టమైజ్ చేస్తారండి, కొన్ని స్పెషల్గా డిజైన్ చేయించుకోవడము అలాంటివి.
కొన్ని చూపిస్తా, అవి కూడా చూపిస్తా. ఇట్లా ఇవన్నీ టాప్స్ అన్నమాట. నెక్స్ట్ మనం రెడీమేడ్ సెట్స్ చూపిస్తాను మీకు.
ఓకే,
ఇవి చూడు, ఇవన్నీ టాప్స్ అన్నమాట. కుర్తీస్ వస్తాయి, frocks, long frocks, short frocks, straight cuts, daily wear నుంచి పార్టీ వేర్ దాకా.
ఏం చూపిస్తున్నారండి మా?
ఇప్పుడు కొంచెం మీకు two piece, three piece sets చూపిస్తున్నాను మేడం.
బాగుందండి ఇది.
సెట్స్ కూడా మన దగ్గర నైన్ నైంటీ ఫైవ్ నుంచి starting madam, eight ninety five, nine ninety five. ఇది వచ్చి మనకి thousand three ninety five.
Thirteen ninety five two piece.
Yes madam, two piece set వస్తుంది. ప్యూర్ కాటన్స్ ఇవి కూడా అంతే మనకి రయాన్, స్పన్ ఫ్యాబ్రిక్ అన్ని ప్యూర్ ఫ్యాబ్రిక్స్ ఉన్నాయి మన దగ్గర. ఇది ట్వెల్వ్ నైంటీ ఫైవ్.
Okay,
ఇట్లా Jaipur cotton, daily wear, office wear, starting prices నుంచి చూపిస్తున్నాను మీకు. ఇవన్నీ ఇవన్నీ కాటన్స్ అన్నమాట,
ఆఫీస్ వేర్కి ఎలా కావాలన్నా కూడా బెస్ట్ ఉందండి కలెక్షన్ మాత్రం.
వేసుకోవచ్చు.
ఇది చూడండి.
Tussar with Jamdani,
okay,
Rupees eight thousand five hundred seventy received on PhonePe. Thank you, boss.
tussar Jamdani.
Tussar Jamdani.
Yes madam.
So చెప్పాను కదా కొన్ని స్పెషల్ పీసెస్ ఉంటాయి అని చెప్పేసి, వాటిల్లో ఇది ఒకటండి.
చూస్తే చూస్తేనే మీకు ఐడియా వచ్చేస్తుంది.
Mm.
Sober and elegant.
Mm.
బయట దొరకని కలెక్షన్ కూడా మన దగ్గర ఉంటుంది మేడం. ప్యూర్ గజ్జి సిల్క్.
అదే.
ఇది వచ్చి మనకి four thousand five ninety five.
Okay,
Pure గజ్జి సిల్క్.
అదే రెడీమేడ్లో వచ్చింది మళ్ళీ.
అవునండి. Dupatta, bottom, crepe, party wear, cocktails party ఎక్కడికి వెళ్ళినా వేసుకోవచ్చు మనం ఇట్లా.
క్లాత్ చూడండి అసలు, ఈ వర్క్ కానీ ఇట్లాగా.
Five thousand one ninety five ఇది. ఇట్లా బాటమ్స్ కూడా quality premium madam. Top to bottom అంతా ప్రీమియం క్వాలిటీ ఇస్తాడు మనకి. Sharara, straight cut, Anarkali, frocks and shararas.
Okay, అది చూసారా, లావెండర్ కలర్లో మంచి పర్ల్ వర్క్తో ఇచ్చారు ఇట్లాగా.
షరారా ఇట్లా variety model model party wear అన్నీ యాడ్ అవుతాయి మన దగ్గర. స్ట్రైట్ కట్ ఇది వచ్చి two thousand eight ninety five madam. Prices మీకు ఏమైనా డౌట్ ఉంటే ఒకసారి వాట్సాప్లో మెసేజ్ చేస్తే మీకు ఈచ్ టు ఈచ్ అన్ని ప్రైజెస్ నేను చెప్తాను మీకు. అనార్కలి ప్యూర్ కాటన్లో అనార్కలి మనకి ఇది చూడండి,
బాగుందండి ఈ పీస్.
బాందిని స్టైల్ వస్తుంది మనకి ఇది.
మంచిగా హ్యాండ్ వర్క్ ఇచ్చారు అక్కడ.
ఎస్, టూ పీస్ సెట్ వస్తుంది ఇది. షార్ట్ అనార్కలి వచ్చి షరారా బాటమ్స్ ఇట్లా.
చూడండి ఇలా
ఇది ఫ్యాబ్రిక్ ఒకసారి మీరు ముట్టుకుని చూడండి మేడం,
బాగుంది. ఎంత అసలు ఆ ఫీల్.
వేసుకున్న ఫీల్ కూడా ఉండదు మీకు. ఇది స్లీవ్స్ వస్తాయి, డిజైనర్ పీస్ అన్నమాట.
వర్క్ స్లీవ్స్ కి కూడా ఎంత బాగా నీట్గా ఇచ్చారు ఇట్లా.
చాలా అంటే చాలా సాఫ్ట్ ఉంటుంది, ఇంక్లూడింగ్ బాటమ్.
టూ పీస్ ఇది
ఎస్ మేడం, అది టూ పీస్ వస్తుంది.
మల్ కాటన్ అన్న అంటాం కదా, ఆ ఫీల్ అలా ఉంది.
చినాన్ సిల్క్ ఇది,
చినాన్
ఆర్గెన్జా దుపట్టా.
బాగుంది పీస్, లైట్ పిస్తా గ్రీన్ లో
చందేరిలోనే కొంచెం ట్రెడిషనల్ లుక్,
ఎంత బాగుందో చూసారా, light shine party wear look బాగుంది.
colour కూడా మంచి bright colour.
ఆ స్లీవ్స్ కి మళ్ళీ ఇట్లా వర్క్ ఇచ్చారు చూడండి, ఆర్గంజా కోరా ఫ్యాబ్రిక్ తో,
Two thousand six ninety five వస్తుంది ఇది.
చాలా బాగుంది.
యాక్చువల్ ప్రైస్ వచ్చి three thousand one ninety five, after discount three thousand two two thousand six ninety five ఇది.
ఓకే, ఇది స్టైల్ చూసారా,
Pure cottons, Kota cotton.
pure Kota cottons plus Moti work outline ఇచ్చారు కదా, ఇది అంటే
Three three thousand two ninety five after discount two thousand six ninety five.
ఆహా three Pisa?
Three piece set madam ఇది.
Okay, dupatta
Three piece contrast three piece set వస్తుంది ఇట్లా. ఇట్లా కలెక్షన్ ఒకటి కాదు మేడం, ఒకదానికి మించింది ఇంకొకటి. చూసే కొద్దీ చూడాలనిపిస్తాయి కలెక్షన్ అట్లా ఉన్నాయి.
కలర్ చూడండి, రేర్ కలర్ అండి. వర్క్ కూడా బాగుంది.
స్లీవ్స్ కూడా చూసుకోవచ్చు,
క్వాలిటీ అనేది ప్రీమియం క్వాలిటీ.
విత్ లైనింగ్తో వస్తుంది మేడం. దుపట్టా బ్రాసో,
ఓకే, ఇది బ్రాసో దుపట్టా, నార్మల్ ఆర్డినరీ కాదండి, బ్రాసోలో ఇచ్చారు.
ఆలియా, అనార్కలి, tussar, co-ord sets.
అన్ని ఇప్పుడైతే చాలా మంది అడుగుతారు. అండ్ ఈ cut ఇచ్చారు కదా,
Colour combination చూడొచ్చు. కోట్ సెట్ కింద టూ పీస్ ఇది ఇట్లా మోడల్.
దాంట్లోనేనండి.
ఇది వేరే మేడం. ఇవి పటియాలా, షరారా అలా వస్తాయి బాటమ్స్.
ఎంత బాగుందో లుక్ అయితే.
షిఫాన్ దుపట్టా
సెల్ఫ్ లో వర్క్ ఇవ్వడము, ఇట్లాగా కలర్ బీడ్స్ ఇవ్వడం చూడండి.
three thousand five ninety five.
Okay,
Party wear, party wear కూడా మన దగ్గర మాస్ లుక్ ఉండవు మేడం, సోబర్.
ఫుల్ ఎంత నిజంగా అసలు ఒక్కొక్క పీస్ చూస్తుంటే ఎంత చక్కగా ఉన్నాయండి. ఇది అస్సలు స్లీవ్స్ కి కూడా ఎంత మంచి వర్క్ ఇచ్చారు చూసారా.
పెట్టాలన్న పేరుకి కాకుండా హ్యాండ్ వర్క్, ఇదంతా హ్యాండ్ వర్క్
హల్దీ ఫంక్షన్స్ కి అట్లా తీసుకుంటే మొత్తం సూపర్. ఇంకా త్రీ పీసా టూ పీస్ అది?
ఇట్లా త్రీ పీసే మేడం అది.
దుపట్టా కూడా
దుపట్టా ఇట్లా ఆర్గెంజా స్టైల్లో వస్తుంది.
ఏ ప్రైస్ రేంజ్ లో ఉంటుందండి ఇది?
ఇది వచ్చి మనకి nine thousand two ninety five madam. ఇట్లా
ఇలా చూడండి, ఇదొక మోడల్, ఇదొక స్టైల్,
ఇది ఒక మోడల్, వెస్ట్రన్ స్టైల్ అన్నమాట ఇవన్నీ.
కఫ్తాన్ మోడల్ అంటాం కదా, అలా ఇచ్చి మళ్ళీ కిందికి.
ఎస్, వర్క్ కూడా చూసుకోండి, చాలా నీట్గా ఇస్తుంది. అండ్ మన దగ్గర స్పెషల్ ఇంకోటి ఆలియా కట్స్. ఇప్పుడు బాగా ట్రెండింగ్ కదా, చినాన్ లైట్ వెయిట్ మెటీరియల్లో ఆలియా కట్స్ అన్నమాట. Three piece sets.
Alia కట్లో
ఇది ఆలియా కాదు, అనార్కలి. కట్ ఏమీ రాదు.
ఫ్యాబ్రిక్ అనేది ప్యూర్. అండ్ స్లీవ్స్ కూడా చుడీ స్లీవ్స్ అంటాం కదా, అట్లా ఇచ్చారు.
ఎస్, ఇట్లా.
ఇప్పుడు మళ్ళీ ఇవి బాగా ట్రెండ్లోకి వస్తున్నాయి, బాగుంది.
అవును మేడం.
త్రీ పీస్ అది కూడా Two piece
ఇది ఇది two piece madam. కొన్ని కొన్ని త్రీ పీస్, కొన్ని కొన్ని టూ పీస్ అట్లా వస్తాయి.
కొన్ని
ఆలియా
ఆలియా కట్లో. సో ఈ వర్క్ అండి, అంటే మార్కెట్లో చాలా చూస్తాము కానీ ఆ క్వాలిటీ ప్యూర్ కానీ వర్క్ మంచి క్వాలిటీ వర్క్ కానీ అది అనమాట మెయిన్.
త్రీ పీస్ సెట్స్ వస్తాయి ఇవి.
దుపట్టా ప్లస్ బాటమ్
అండ్ ఏదో ఒకటి చూడండి, క్వాడ్ సెట్ ఇది.
కార్డ్ సెట్లో బాగుంది ఇది.
డిజైన్ చూడండి మేడం ఒకసారి.
ఒక బర్డ్ డిజైన్, సో ఫ్రెంచ్ not ఇచ్చేసి హైలైట్ చేశారు ఇక్కడంతా. కలర్ కూడా అసలు స్లీవ్స్ చూపించండి ఒకసారి ఎంత బాగున్నాయి.
ఇది
ఇట్లా కట్ స్లీవ్స్ ఇచ్చారు.
అవును మేడం, ఇట్లా వస్తాయి మనకి.
ఇది బాగుంది. కలర్ కూడా రేర్ కలర్. సో బాటమ్ లో కూడా మంచిగా ఇట్లా ఇచ్చారు చూడండి వర్క్.
ఇప్పుడు మీకు ప్లస్ సైజెస్ చూపిస్తాను మేడం నేను.
ఓకే, సైజ్ లో.
ప్లస్ సైజెస్ కుర్తీస్ మేడం ఇవి.
సో ఇవి కూడా అంతే, రెగ్యులర్ వేర్, ఆఫీస్ వేర్ నుంచి పార్టీ వేర్ వరకు ఉంటాయి.
మనకి మీడియం సైజ్లో ఏ ప్రైస్ ఉందో ప్లస్ సైజ్లో కూడా అదే ప్రైస్ ఉంటుంది, అదే ప్రైజెస్ వస్తాయి.
ఆహా, అదే ప్రైజా? జనరల్గా అయితే ఒక ఫిఫ్టీ హండ్రెడ్ ఎక్కువ ఉంటుంది.
అట్లా ఏమి ఉండదు. సైజ్ పెరిగింది కదా అని ప్రైజెస్ ఏమీ పెంచరు.
ఆహా, సో అదే
సేమ్ మీడియంలో ఏ ప్రైస్ ఉందో అదే ప్రైస్ ఉంటుంది.
అంటే ఇప్పుడు ఇవి త్రీ ఎక్స్ఎల్ నుంచి సిక్స్ ఎక్స్ఎల్ వరకు ఉంటాయా?
అవును మేడం, డిజైన్స్ చేంజ్ అవుతాయి.
చేంజ్ అవుతాయి అంతే. అంటే పర్టికులర్గా ఇదే పీస్ ఆ సైజ్ అని కాదు, డిజైన్స్ ఉంటాయి మనకి.
మోస్ట్లీ ప్లస్ సైజెస్లో ఏంటంటే కొంచెం సింపుల్గా ఉంటాయి, మాకు పార్టీ వేర్ అట్లా ఉండవు అంటే మన దగ్గర ఆ ఫెసిలిటీ కూడా ఉంది.
అది కూడా ఉన్నాయి, no problem.
Pure crepe fabric చూడొచ్చు మీరు ఒకసారి. ఫ్యాబ్రిక్ కూడా వర్క్ ఫ్యాబ్రిక్,
మీరు ప్యూర్లో ఉంది మొత్తం
అవును ప్యూర్ ఫ్యాబ్రిక్స్ అనమాట.
నిజంగానే. ఎందుకంటే ప్లస్ సైజ్లో ఎక్కువ పార్టీ వేర్ అయితే కనపడవండి.
అవును మేడం, మన దగ్గర ఆ ప్రాబ్లం లేదు.
సో ఇక్కడ పార్టీ వేర్లో
ఇవన్నీ పార్టీ వేర్స్ మనకి. ప్యూర్ ఫ్యాబ్రిక్స్ లైక్ చేసేవాళ్ళు సహిత స్టూడియోకి వస్తే వాళ్ళకి బెస్ట్ ఆప్షన్ ఉంటుంది మేడం.
డెఫినెట్గా డెఫినెట్గా విజిట్ చేయాలి.
ప్యూర్ ఫ్యాబ్రిక్స్ అనమాట.
ఇప్పుడు జస్ట్ కుర్తీస్ మాత్రమే, టాప్స్ మాత్రమే చూపిస్తున్నాను.
ఇట్లా ఒకటి కాదు రెండు కాదు చాలు.
ఇందులో కూడా చూసారా వీ నెక్ ప్యాటర్న్తో
చూడండి, జూట్ కాటన్
డీసెంట్గా బాగుంది.
three four five X L వరకు మన దగ్గర అవైలబుల్ ఉంటాయి.
సో దగ్గరలో ఉంటే మాత్రం విజిట్ చేసేసేయండి. కూకట్పల్లి వివేకానంద్ నగర్లో ఉంటుంది store ఇక్కడ.
అవును madam, Udupi grand hotel opposite building,
ఇప్పుడైతే ట్వంటీ ఫోర్త్న ఏఎస్ రావు నగర్లో
A S Rao Nagar open అవుతుంది అనమాట. రెండు స్టోర్స్లోనూ మీకు అవైలబుల్ ఉంటాయి.
అవైలబుల్ ఉంటాయి,
ఏ స్టోర్ దగ్గర అయితే ఆ స్టోర్కి విజిట్ చేయండి, చూసుకోవచ్చు.
విజిట్ చేయొచ్చు. లేదు కొంచెం దూరంలో ఉన్నాము అంటే హ్యాపీగా ఆన్లైన్లో తీసేసుకోవచ్చు.
ఆన్లైన్ చూసుకోవచ్చు.
మీకు కావాల్సిన సైజ్ ఏంటి అనేది మెన్షన్ చేయండి. ఆ కలెక్షన్ అనేది పిక్స్ ఏమైనా కావాలంటే పంపిస్తారు.
మీకు ఏం డౌట్స్ ఉన్నా కూడా ఆన్లైన్లో మీకు క్లియర్ చేస్తారు.
ఫ్రాక్ మోడల్ నీట్గా ఇట్లా బటన్స్ ప్యాటర్న్ ఇచ్చారు. ఫ్రాక్ కదండి ఇట్లా only frock
pure Jaipur cotton madam ఇవి.
సైడ్స్ కట్స్ ఇచ్చారా? ఫ్రాకే, ఫ్రాక్ మోడల్
ఇది ఫ్రాక్, ఇది స్ట్రైట్ కట్.
బాగుంది. స్లీవ్స్ దగ్గర చూడండి వర్క్ ఎట్లా ఇచ్చారు.
ఇవన్నీ కుర్తీస్ అనమాట.
ఆహా okay
ఇప్పుడు మీకు సెట్స్ చూపిస్తాను మేడం నేను. sets వచ్చి ప్లస్ సైజులో starting eight ninety five.
eight ninety five three plus సైజులో త్రీ పీసా?
Yes madam, plus సైజులో three piece set. అవునండి, ఎయిట్ నైంటీ ఫైవ్.
ఇప్పుడు మీరు చూపించేది అదే ప్రైసా?
అవునండి, షాక్ అవ్వకండి.
ఇలా అనగానే అలా సేల్ అయిపోతుందేమో అండి.
బాటా, దుప్పట్టా.
అంటే ఈ ప్రైస్లో ఇది చూపించారు కదా, ఇంకా కలెక్షన్ ఉంటుందా మన దగ్గర?
అవును, వస్తాయి మేడం.
ఓకే
ఇవి వచ్చి thousand three ninety five discount పోయి ఆఫ్టర్ డిస్కౌంట్ మనకి ఎయిట్ నైంటీ ఫైవ్ అనమాట.
ఓకే.
ఎయిట్ నైంటీ ఫైవ్ నుంచి స్టార్ట్ చేసి thousand ninety five, thousand eighty five
discounts అన్నారు కదా, అన్నింటిపైన ఉందా లేదంటే
అన్నిటికీ వస్తుంది మేడం. అన్నిటి మీద మనకి ఎంఆర్పి ప్రైస్ వస్తుంది, ఆఫ్టర్ సేల్ ప్రైస్ అనమాట.
మెన్షన్ చేసి ఉంటుంది ఆల్రెడీ?
అవును madam, two three nine five after discount one seven nine five అట్లా.
ఆహా
ప్యూర్ జైపూర్ కాటన్లో త్రీ పీస్ సెట్ ప్లస్ సైజ్లో ఈ ప్రైజెస్కి మనకి ఎక్కడ దొరకదు madam.
అదే main designs కావాలి కదా,
First of all yes madam, design ఉన్న రేట్లు హై ఉంటాయి, మన దగ్గర అట్లా ఉండదు.
చాలా ఉంటాయి. అవును.
డిజైన్కి డిజైన్, ప్రైస్కి ప్రైస్ అన్నీ రీజనబుల్గానే ఉంటాయి. ప్యూర్ రయాన్ ఇది చూసుకోవచ్చు.
బ్లాక్లో
ట్వెల్వ్ నైంటీ ఫైవ్ ఇది, one two nine five.
twelve ninety five two Pisa three Pisa?
Yes, two piece madam.
Two piece అండి. ఎక్సలెంట్ ఉంది.
అండ్ ప్లస్ సైజెస్లో సెట్స్లో మనకి పార్టీ వేర్ చూడండి.
ఇవి ఇప్పుడు బాగా ట్రెండ్. అంటే లైక్ ఆ షైన్ అనేది టిష్యూలా ఉంటుందండి ఇందులో క్లాత్లో.
అవును మేడం,
ఇటువైపు చూడండి, కింద వైపు వర్క్ ఆర్గన్జా ఫ్యాబ్రిక్తో విత్ లైనింగ్
విత్ లైనింగ్తో వస్తుంది. విత్ లైనింగ్ ఉంటుంది, ప్రతి దానికి మనకి లైనింగ్ వస్తుంది. Two thousand six ninety five ఇది.
three ఆహా two thousand six ninety five.
Dupatta చూసుకోవచ్చు, దుప్పట్టా కూడా కొంచెం పార్టీ వేర్లా ఇస్తుంది.
ఈ మధ్య ఇవి బాగా ట్రెండ్ అయిపోతున్నాయి. ఇందులో కలర్స్ ఏమైనా
కలర్స్ ఉండవు మోస్ట్, ఏదో ఒకటో రెండో కలర్స్ ఉంటాయి, Mostly single single.
ఉంటే ఉండొచ్చు అంతే.
Crepe
బాగుంది. సో బొటిక్ స్టైల్ టేస్ట్ అండి కంప్లీట్ గా, క్వాలిటీ కూడా అంతే ఉంటుంది.
దుప్పట్టా.
అసలు ఈ స్టోర్ స్టార్ట్ చేసి కూడా అంతే అంతే కాకపోతే సో మీ సపోర్ట్ వల్ల, అంటే మంచి కలెక్షన్ ఇచ్చినందువల్ల,
ఫైవ్ మంత్స్ అయింది మేడం. ఫ్రెష్ కలెక్షన్ ఉంటుంది. అట్లనే కస్టమర్స్ కూడా మాకు బాగా సపోర్ట్ ఇచ్చారు.
అందుకని మరో బ్రాంచ్ తో మళ్ళీ మనకి ఇంకా చేరువ అవుతున్నారు.
ఏఎస్ రావు నగర్ వస్తుంది మనకి అక్కడ, అది కూడా మీరు సక్సెస్ఫుల్ చేయాలని కోరుకుంటున్నాం.
డెఫినెట్ గా చేస్తారు. చూడండి ఎంత బాగుందండి అసలు. ప్లస్ సైజ్ లో ఇంత మంచి డిజైన్స్ అనిపిస్తుంది. హ్యూజ్ కలెక్షన్స్ ఉన్నాయి వీళ్ళ దగ్గర.
కలెక్షన్ వైజ్ అయితే మేము ఎప్పుడు డిసప్పాయింట్ చేయం మేడం.
దుపట్టా
చూసి చూసి మీకు ఓపిక పోవాలి తప్పించి మాకైతే ఉండదు.
అలా ఉంటది అనమాట కలెక్షన్. ఇంకా లావెండర్ లో వీ నెక్ ప్యాటర్న్ ఇచ్చారు, అది కూడా చిన్న చిన్న బీడ్స్ ఇచ్చారు.
చూడొచ్చు మీరే చూ
సో చెప్తున్నాను కదండి, మనకి ఏది కావాలో ఏ సైజ్ కావాలో అనేది క్లియర్గా మెన్షన్ చేయండి.
Three piece set
ఇంకా కలెక్షన్ అంటారా, వీళ్ళు చూపిస్తూనే ఉంటారు.
టిష్యూ
టిష్యూ టిష్యూలో బాగా తీసుకుంటున్నారు ఈ మధ్య పార్టీ వేర్కి. మంచి మళ్ళీ
ప్లస్ సైజులో ఏమన్నా తీసుకుంటారండి. అట్లా అని చెప్పి పిచ్చి పిచ్చి పెట్టాం, అన్ని డిగ్నిటీగా ఉండేవే పెడుతున్నాం మేము.
అదే
ఫ్యాబ్రిక్ ఏంటి, వర్క్ ఏంటి.
అంటే డీసెంట్ వర్క్, వర్క్లో కూడా ఇది కూడా టిష్యూలోనే ఆఫ్ వైట్ బాగుంది.
ఎస్ మేడం, అవును మేడం. దుప్పట్టా ఇలా వస్తుంది కాంట్రాస్ట్.
ఫ్యాబ్రిక్ అయితే ప్యూర్లో ఉంటుందండి. చూసారా, ఇది మల్టీపర్పస్ చాలా వాటికి యూజ్ చేయొచ్చు దుపట్టాని.
వేరే డ్రెస్సెస్ కూడా యూస్ చేసుకోవచ్చు. ఒక్కసారి స్టోర్కి విజిట్ చేస్తే మీకు అర్థమవుతుంది మేడం.
క్లారిటీగా తెలుస్తుంది
ఆ ఫీల్, ఫ్యాబ్రిక్ టచ్ చేసి కూడా ఫీల్ అనేది ఏంటో చూసుకోవచ్చు.
ఫ్యాబ్రిక్ ఏంటి అనేది తెలుస్తుంది, వర్క్ ఏంటి అనేది.
మల్టీ కలర్ వర్క్, స్లీవ్ కూడా చూడొచ్చు
వర్క్ ఇచ్చారు.
బీట్స్ వర్క్ తోటి.
అండ్ బాటమ్ దుపట్టా కూడా హైలైట్.
ప్రతి డ్రెస్లోనూ దుపట్టా హైలైట్ ఉంటుంది మేడం. అది సహితాలు ఇంకొంచెం ఎక్కువ ఉంటుంది.
సూపర్ అండి.
టిష్యూ
బాగుంది ఇది మొత్తం హ్యాండ్ వర్క్ టిష్యూలో పార్టీ వేర్. ఇక్కడ కూడా చూడండి కట్ వర్క్ లో.
కస్టమైజ్డ్ మేడం, ఇవన్నీ మేము ఓన్గా చేయించినవి ఉన్నాయన్నమాట.
ఆహా అవునా.
అందుకని
సో సైడ్స్ కి కూడా ఇట్లా వదిలేయకుండా పొట్లీ బాల్స్ ఇచ్చారు. సో వీళ్ళు డిజైన్ చేయించుకున్నారంట.
ప్రాపర్ ఫినిషింగ్, ప్రాపర్ ఫినిషింగ్తో ఉంటుంది ప్రతిదీ కూడా.
ఓకే. సో ఆల్రెడీ మీకు మెన్షన్ చేశాను కదా, కొన్ని పీసెస్ పర్టికులర్గా వీళ్ళే డిజైన్ చేయించుకుంటారు. అలాంటి వాటిల్లో ఇది కూడా ఒకటి. చూసారా, జిగ్జాగ్ వీవింగ్ తో.
ఇది వరకు దూరం నుంచి రాలేకపోతున్నాం అని చెప్పని చాలా మంది కస్టమర్స్ అనేవారు. ఇప్పుడు ఏఎస్ నగర్ కూడా ఓపెన్ అవుతుంది కాబట్టి దగ్గరగా ఉన్న వాళ్ళు అక్కడ కూడా విజిట్ చేయొచ్చు.
కాబట్టి
ఇప్పుడు వచ్చి మనం మెటీరియల్స్ చూస్తున్నాం మేడం.
ఓకే,
Jamdani,
జామ్దానీలో dress materials అసలు ఎప్పుడు చీరల్లో చూస్తాం కదండి, వీళ్ళ దగ్గర స్పెషల్ ఏంటంటే డ్రెస్ మెటీరియల్స్ కూడా ఉన్నాయి.
pure handloom Jamdani.
ఇవి కూడా వీళ్ళు కస్టమైజ్ చేయించుకున్నారు.
Yes madam. Dupatta, వీటికి బాటమ్స్ రావు, టూ పీస్ సెట్సే. మనం బాటమ్ మ్యాచ్ చేసుకుని వేసుకోవచ్చు, లేదా లెగ్గిన్ వేసుకోవచ్చు
అదే ఇలా దుపట్టా
ఇట్లా. ఇందులో కాటన్, మస్లిన్ చాలా అంటే చాలా మస్లిన్, కాటన్, ఖాదీ, లెనిన్, ఇవన్నీ కలర్స్ అన్నమాట.
లెనిన్ లో ఉంటాయి, ఖాదీలో,
వెరైటీస్ అండ్ కలర్స్ అన్ని చూపించడానికి కుదరట్లేదు కదా, సో మీకు
ప్యూర్ ఖాదీలో అండి, మస్లిన్ లో, ప్యూర్ లెనిన్ లో ఉంటుంది Jamdani వీవింగ్. అసలు ఎక్కడ కనబడవు అండి, బయట అయితే ఎక్కడ కనపడవు, ఓన్లీ సహితాలో మాత్రమే.
ఇవి Mangalagiri మేడం.
Mangalagiri digital prints ఇది. ఇది టాప్.
టాప్ మెటీరియల్. ఆహాహా.
అవును madam, two and half meter వస్తుంది. దుప్పటా వచ్చి ప్లెయిన్ వస్తుంది.
ఇంతకుముందు ఏంటంటే టాప్ వచ్చేసి ప్లెయిన్ అలా చూసాము, ఇది ఆపోజిట్.
టాప్ ప్లెయిన్, దుప్పటా ప్రింట్ వచ్చేది. అవును మేడం, ఇది ఇప్పుడు ప్రెసెంట్ ట్రెండింగ్ అనమాట మంగళగిరిలో. వీటిలో కలర్స్ ఉన్నాయి మేడం, కొన్నే చూపించాను మీకు. కలర్స్ ఇంకా చాలా లోపల ఉన్నాయి, చూపిస్తాను. Dress material pure silk.
ఆహా,
నేను శాంపిల్కి ఒకటి ఒకటి చూపిస్తున్నా మేడం.
అసలు వర్క్ అండి బాగుంది. ఇది మీరు డిజైన్ చేయించారు ఇట్లా?
మా ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ మేడం ఇవన్నీ. కొన్ని కొన్ని పర్టికులర్గా మనం కావాలని చేయించినవి ఉంటాయి. మా మేడం సెలెక్షన్గా సెలెక్టెడ్గా చేయించుకుంటారు అనమాట.
ఓకే.
అట్లా
సో ఇట్లా అండి,
ఓన్ బొటిక్ స్టైల్లో
ఎంత మంచి లుక్ ఉందో.
ఇట్లా చందేరి జార్జెట్, ఇది మనం చేయించింది, ఇది ఓన్ ప్రొడక్షన్.
ఆహా, ప్యూర్ జార్జెట్ చూసారా ఇలా.
Kantha thread work ఇట్లా bottom Dupatta.
Bottom and dupatta.
Material ప్రతిదీ దుపట్టా వచ్చి మనకి two point six two point seven వస్తుంది మేడం. పెద్ద దుపట్టాసే ఇస్తాడు అన్నిటికీ కూడా.
పెద్దవే. ఇలా ఉంది చూడండి, చూసారా? అంటే లెంత్ అసలు తక్కువ అవుతుందనే ప్రాబ్లమే, ఇష్యూయే రాదు అసలు.
లేదు, మన త్రీ ఎక్స్ఎల్ వరకు, త్రీ టు ఫోర్ ఎక్స్ఎల్ వరకు మెటీరియల్స్ వచ్చేస్తాయి, చూసుకోక్కర్లేదు. మంగళగిరిలోనే పెన్ కలంకారీ ఇట్లా top and dupatta pen Kalamkari.
Top dupatta.
And మన దగ్గర ఇంకోటి ఎక్స్పెషల్గా చెప్పాలంటే లంగావని sets madam, Kuppadam.
Kuppadam.
Yes madam,
ఆహా,
twelve inch border, blouse contrast blouse వస్తుంది, ఫోర్ అండ్ హాఫ్ మీటర్ వస్తుంది. దుపట్టా మనకి ఇట్లా వస్తుంది, త్రీ మీటర్ దుపట్టా.
త్రీ మీటర్స్ ఉంటుందా?
అవును మేడం, హాఫ్ శారీ చేసుకోవచ్చు, ఫోర్ అండ్ హాఫ్ మీటర్ వస్తుంది.
అంటే హాఫ్ శారీకి కూడా ఈజీగా బాగా సెట్ అయిపోతుంది.
త్రీ ఎక్స్ఎల్ వరకు ఫ్రాక్ కూడా కుట్టించుకోవచ్చు కావాలంటే మనకి. చూసుకోండి
ఆ తర్వాత కూడా ఇంకా వేరేలాగా కన్వర్ట్ చేయొచ్చు.
ఇట్లా వీటిలో కలర్స్,
ఓకే.
ఇవన్నీ కలర్స్ అన్నమాట. ఇంకా చాలా ఉన్నాయి, నేను కొన్నే చూపిస్తున్నా. మీకు ఏమైనా డౌట్ ఉంటే వాట్సాప్లో ఒకసారి టెక్స్ట్ చేయండి, నేను కలర్స్ అన్నీ పంపిస్తాను మీకు. అండ్ ఇంకొకటి ఇవి వచ్చి మనకి మంగళగిరి పట్టు హాఫ్ సారీస్ అనమాట, four and half meter digital print dupatta,
Blouse ఉంటుందండి ఇందులో కూడా?
ఇంక్లూడింగ్ బ్లౌజ్ వస్తాయి మేడం, అన్నిటికీ బ్లౌజెస్ వస్తాయి.
ఓకే, చూసారా బాగుందో మంగళగిరిలో
చూసుకో మీరు హాఫ్ సారీ కింద, ఫ్రాక్ కింద, క్రాప్ టాప్ ఎట్లా అన్నా కుట్టుకోవచ్చు.
డిజైన్ చేయించుకోవచ్చు, మన చాయిస్.
ఫ్యాబ్రికే కాబట్టి మనకి నచ్చినట్టు చేసుకోవచ్చు.
ఫోర్ అండ్ హాఫ్ మీటర్స్ ఉంటుంది క్లాత్.
పక్కా ఫోర్ అండ్ హాఫ్ వస్తుంది. వీటిలో కూడా కలర్స్ ఉన్నాయి, నేను కొన్నే చూపించాను మీకు, ఇంకా కూడా లోపల చాలా ఉన్నాయి.
సో ఇలా అండి, నేను కొన్ని మాత్రమే చూపించేశాను. ఇక మనకి ఏఎస్ రావు నగర్లో న్యూ స్టోర్ లాంచ్ చేస్తున్నారు అని చెప్పాను కదా, మరొకసారి చెప్పేస్తాను. ఈ ఆగస్టు ట్వంటీ ఫోర్త్న ఏఎస్ రావు నగర్లో శ్రద్ధ బుక్ స్టాల్ ఆపోజిట్లో అయితే ఉంటుంది, Okay, so డెఫినెట్గా వచ్చేసేయండి.
Thyagaraya Nagar road number one.
ఇక్కడ చూపించినటువంటి, అంటే ఈ స్టోర్లో చూపించిన కలెక్షన్ కన్నా కూడా హ్యూజ్ కలెక్షన్ అనేది మీరు చూసుకోవచ్చు. మంచి మంచి డిజైనర్ కలెక్షన్ మీకు అందుబాటు ధరల్లో మీకోసం వెయిట్ చేస్తుంది, అసలు మిస్ చేసుకోవద్దు. ఇక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.